భారత సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియమితులు కానున్నారు. ప్రస్తుత సిజేఐ భూషణ్ రామకృష్ణ గవాయ్ నవంబర్ 23వ తారీఖున పదవీ విరమణ చేయనున్నారు. ఆయనకు 65 సంవత్సరాలు పూర్తి కానున్న నేపథ్యంలో పదవీ విరమణ తప్పనిసరి కానుంది. పదవీ విరమణకు ముందు కేంద్ర ప్రభుత్వం తదుపరి ప్రధాన న్యాయమూర్తి కోసం నెల రోజుల ముందుగానే ఈ న్యాయ ప్రక్రియకు శ్రీకారం చుడుతుంది. అందులో భాగంగా నరేంద్ర మోడీ సర్కార్ తదుపరి ప్రధాన న్యాయమూర్తిని ప్రతిపాదించాల్సిందిగా ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్కు లేఖ రాసింది. ఇది లాంఛనమే అయినప్పటికీ సుప్రీంకోర్టులో వస్తున్న ఆనవాయితీ ప్రకారం సీజే తరువాత తదుపరి సీనియర్ న్యాయమూర్తిగా కొనసాగుతున్న జస్టిస్ సూర్యకాంత్ని నియమించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సీనియర్ని నియమించాలనే సాంప్రదాయం చాలా కాలంగా సుప్రీంకోర్టులో కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. హర్యానా రాష్ట్రం హస్సార్ జిల్లాలో ఓ మధ్యతరగతి కుటుంబంలో 1962 ఫిబ్రవరి 10వ తారీఖున జన్మించారు. 2019 మే 24న సుప్రీంకోర్టులో ఆయన జడ్జిగా నియమితులయ్యారు. ఆయన సీజేఐ అయితే 15 నెలల పాటు భారత ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగి 2027 ఫిబ్రవరి 9వ తేదీన పదవీ విరమణ పొందుతారు. అడ్వకేట్ కోటాలో న్యాయమూర్తిగా నియమితులైన జస్టిస్ సూర్యకాంత్ అంతకుముందు హర్యానా రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా కూడా పనిచేశారు. తమిళనాడుకు సంబంధించిన కేసులో రాష్ట్రపతి, గవర్నర్లకు కాల పరిమితిని నిర్ణయించిన ధర్మాసనంలో ఈయన కూడా ఉన్నాడు. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ఈయన్ను చీఫ్ జస్టిస్గా నియమిస్తుందా అన్న అనుమానాలు కూడా కొన్ని వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్రపతికి కాల పరిమితి విధించడం ద్వారా పెద్ద వివాదాన్నే ఆయన సృష్టించాడని మాజీ ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ ఆ ధర్మాసనంపై తీవ్ర విమర్శలు గుప్పించి పార్లమెంటే సుప్రీం అని, న్యాయ వ్యవస్థ అతి చేస్తోందని తీవ్రంగా విమర్శించిన పరిస్థితులు కూడా గమనించాం. ఈ నేపథ్యంలో జస్టిస్ సూర్యకాంత్ సీజేఐగా నియమిస్తే 53వ ప్రధాన న్యాయమూర్తి కానున్నాడు.